మాధవుడు మందలించాడు. బావా, ఎదురున్నది నీ తాత భీష్ముడు కాదు, పరశురాముణ్ణి ఓడించిన దేవవ్రతుడు. మనవడ్లా కాదు అర్జునుళ్లా యుద్ధం చేయి. ఎంత గీత బోధించినా గాండీవి మనసు మాయదాటలేదు. భీష్ముని శరములు సతమత పెడుతున్నా కన్నెర్ర చెయ్యని కిరీటి గుండెల్లోకి ఒక బాణం నాటుకుంది. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల గప్పికొనగా, నురికిన నోర్వక యుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి గదల, చక్రంబు జేబట్టి చనుదెంచురయమునన్ బైనున్న పచ్చని పటముజారా, నమ్మితీ నాలావు నగుబాటు సేయక మన్నింపమని క్రీడి మరలదిగువ. అర్జునుడి దృష్టి అరక్షణం చెదిరింది. ఈ లోపల అతని రథమెందుకో కుదిపినట్లయింది. సారథిగా ఉండాల్సిన శ్రీ మహావిష్ణువు శపథాన్ని మరిచి దిగాడు. కుండలముల కాంతి గగనాలకి కొట్టగా జడిసింది సమరమే హరి అడుగు పెట్టగా. సింహం దూకినట్లు దూకిన హరి పడి ఉన్న రథచక్రాన్ని చేతబట్టాడు. పట్టువస్త్రము జారి మట్టిపాలవగా గట్టి కండలు బిగిసి నెత్తికెత్తాడు. బావా కృష్ణ ఆగాగుమని క్రీడి అచ్యుతుని బతిమాలి ఆపాడు. గరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని జంపుదు నినుగాతు విడువుమర్జునయనుచు మధ్విశిఖ వృష్టిన్ తెరలి జనుదెంచు దేవుండు దిక్కునాకు. ఎర్రటి కళ్ళలో ప్రళయాన్ని చూపిస్తూ భీష్ముణ్ణి చూస్తూ పలికాడు. ధర్మమేదో తెలిసి అన్యాయమని ఎరిగి సిగ్గులేక అటుపక్క నిలిచింది చాలక నన్ను నమ్మి నా నరుడి నా ముందే వేధిస్తే ఆగుబావా, ఈ భీష్ముణ్ణి భూమిలో తొక్కిక్కడే పాతేస్తాను వదలమని ఆ శౌరి గర్జించే. అంత వివ్వత్సుడు వణికి బేరమాడి బుద్ధొచ్చే తెలివొచ్చే నీ మాట నేవింట యుద్ధముని నే చేస్త మరలిరావా, నీ గీత నికదాట నమ్మవే నా మాట నా పరువు చూడుమని అచ్యుతుని ఆపే. భక్తుడికి బంధువై మాట తప్పినదొకడు, నరుడునై పుట్టాక నాదిరణమని ఒకడు. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయః భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ.